నమస్తే, నేను మీ Madhu. Welcome to CM today. రీసెంట్గా చూసుకుంటే కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినట్టే వచ్చి బయట గేటు వద్ద ఉన్నటువంటి రిజిస్టర్లో వాళ్ళ సైన్ చేసి అటు నుంచి అటు వెళ్ళిపోయారు. అంటే హాజరైనట్టు అందులో సైన్ ఉంటుంది, కానీ ముఖ కవలికలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. సో ఈ విధంగా చూసుకుంటే అసెంబ్లీకి రాకపోయినా సరే వచ్చినట్టు వాళ్ళు రిజిస్టర్లో సైన్ చేసి వెళ్తున్నారు. సో దీనివల్ల తీవ్ర ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అసెంబ్లీకి వచ్చాము అన్న రీతిలో వాళ్ళు వాదించవచ్చు, రాలేదన్న రీతిలో వీళ్ళు వాదించవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే ఇంతెందుకు సమస్య అన్న రీతిలో ఇప్పుడు కొత్త డెవలప్మెంట్స్ ఏవో రాబోతున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అయితే ఇప్పుడు మనం పూర్తిగా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇది చూడండి. అసెంబ్లీలో AI ఆధారిత హాజరు, ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా సభ్యుల గుర్తింపు, శీతాకాల సమావేశాల నుంచి అమలు. సో రాబోయే శీతాకాల సమావేశాల్లో మాత్రం ఈసారి నుంచి ఫేస్ రికగ్నైజేషన్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఏఐని యూజ్ చేసి ఫేస్ యొక్క రిజిస్ట్రేషన్ ఉండే విధంగా అయితే ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది అసెంబ్లీలో. సో ఇది ఎలా ఉందంటే కొంతమంది ఉద్యోగస్తులకి బయట గేట్ బయట వాళ్ళ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ పెట్టి లోపలికి హాజరైనట్టు, అంటే వాళ్ళ ఫేస్ రికగ్నైజేషన్ చేస్తే తప్ప గేట్ ఓపెన్ అవ్వదన్నమాట. సో ఈ విధంగా చూసుకొని వాళ్ళ లోపలికి వెళ్ళే విధంగా అయితే క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఇదే విధానం ఇప్పుడు అసెంబ్లీలో కూడా మొదలవబోతున్నట్టు తెలుస్తుంది. అసలు ఏంటనేది కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసెంబ్లీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత హాజరు నమోదుకు కసరత్తు జరుగుతోంది. 2 రోజులుగా ప్రయోగాత్మకంగా AI ఆధారిత హాజరు నమోదు చేస్తున్నారు. డిసెంబర్లో జరగనున్న శీతాకాల సమావేశాల్లో పూర్తి స్థాయిలో AI ఆధారిత హాజరు విధానాన్ని అమలు చేయనున్నారు. ప్రస్తుతం శాసనసభ శాసన మండలిలోకి వెళ్లే ముందు సభ్యులు బయట హాజరు పట్టికలో సంతకం చేసి లోపలికి వెళ్తుంటారు. ఇకపై హాజరు పట్టికలో అవసరం ఉండదు. కానీ హాజరు పట్టికను ఉంచాలా తీసివేయాలా అన్న దానిపై స్పీకర్, శాసనమండలి చైర్మన్ నిర్ణయిస్తారు. సభలు ప్రారంభమయ్యే సమయంలో హాజరు తీయడంతో పాటు నిర్ణీత సమయాల్లో సభలో ఎంతమంది సభ్యులు ఉన్నారో తెలుసుకునేందుకు ఈ AI ఆధారిత హాజరు ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ఈ బాధ్యతను ఆయా పార్టీల చీఫ్లు చూసుకునేవారు. అలాగే వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు రాకుండానే బయట రిజిస్టర్లో సంతకాలు పెట్టి జీతభత్యాలు తీసుకుంటున్నారన్న అంశం ప్రస్తుతం వివాదాస్పదమవుతుంది. అయితే AI ఆధారిత హాజరుతో దానికి చెక్ పెట్టవచ్చని భావిస్తున్నారు. పనిచేసే విధానం ఇది. సో ఈ విధంగా చూసుకుంటే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, అంటే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా జస్ట్ బయట హాజరు పట్టికలో వాళ్ళ సైన్ చేసేసి అటు నుంచి అటే వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. దీని ద్వారా అయితే ఎవరు వస్తున్నారు ఎవరు రావడం లేదు అన్న సతమతం అయితే మొదలవుతుంది. బట్ ఈ హాజరు పట్టికను ఉంచుతారా లేదా అనేది కూడా స్పీకర్ ఇష్టం అన్నట్టు చెబుతున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే వచ్చే శీతాకాలపు అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం ఖచ్చితంగా AI ఆధారిత ఫేస్ రికగ్నైజేషన్ ఉండబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి ఇంకా అంటే ఆ ఫేస్ రికగ్నైజేషన్ కూడా ఎలా ఉండబోతుంది ఏంటి అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇప్పటి నుంచి వీటి సన్నాహకాలు మొదలైనట్టు తెలుస్తుంది. అయితే డీటెయిల్గా చూసుకుంటే ప్రస్తుతం ట్రాఫిక్ నియంత్రణకు వాడే కెమెరాలు కేవలం వీడియోను రికార్డ్ చేస్తాయి. వ్యక్తులను గుర్తించే సాఫ్ట్వేర్ ఈ కెమెరాలకు లేదు. కానీ AI ఆధారిత హాజరు విధానంలో సాధారణ కెమెరాకు వ్యక్తులను గుర్తించే AI సాఫ్ట్వేర్ను యాడ్ చేస్తారు. తద్వారా సభలో ఫలానా సభ్యుడు ఈ రోజు సభకు వచ్చారు, ఫలానా సభ్యుడు సభకు రాలేదని గుర్తించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తుంది. అయితే AI ఆధారిత హాజరు విధానంలో శాసన మండలిలోని సభ్యుల ఫోటోలను ముందుగా వెక్టరైజేషన్ చేస్తారు. ఒక్కో ఫోటోను 175 వెక్టర్ పాయింట్స్గా తీసుకొని కంప్యూటర్ సాఫ్ట్వేర్లో నమోదు చేస్తారు. ఆ తర్వాత శాసనసభ, శాసన మండలిలో PTZ అంటే పాన్ టిల్ట్ జూమ్ కెమెరాను ఏర్పాటు చేసి వాటికి AI సాఫ్ట్వేర్ను అనుసంధానం చేస్తారు. ఈ కెమెరా 50,000 రూపాయల వరకు ఉంటుందని అంచనా. AI ఆధారిత హాజరు విధానంలో ఎక్కడా మానవ ప్రమేయం లేకుండా డాష్ బోర్డుకు సమాచారం చేరుతుంది. అయితే ఈ విధంగా చూసుకుంటే దీంట్లో కొంచెం అంటే నార్మల్గా ఫేస్ రికగ్నైజేషన్ కాకుండా, అంటే నార్మల్గా ట్రాఫిక్స్ దగ్గర వాటి దగ్గర కేవలం వాళ్ళ ఫేస్లను వాటిని గుర్తించగలుగుతుంది తప్ప వాళ్ళు వచ్చారు వెళ్ళారు అనేది గుర్తించే అవకాశాలు అయితే ఉండవు. కానీ ఈ ఫేస్ రికగ్నైజేషన్కు AI ఆధారిత కెమెరాను అప్లోడ్ చేసి వాళ్ళు వచ్చారు, ఎటు వెళ్ళారు, ఎటు తిరుగుతున్నారు అనే అంశాన్ని కూడా ఇందులో రిజిస్టర్ చేయొచ్చు అనే విధంగా అయితే వీళ్ళు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఈ ఫేస్ రికగ్నైజేషన్ని. సో ఈ విధంగా చూసుకుంటే వాళ్ళు లోపలికి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు అంశాన్ని కూడా వీళ్ళు నోట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నోట్ చేసుకోవడానికి ప్రత్యేకంగా మనిషి అవసరం లేదు. ఏకంగా అదే AI కాబట్టి, అప్డేట్ కాబట్టి దానికి అదే ఓన్గా రిజిస్టర్ చేసుకొని ఆ డేటాను అంతా కూడా ఎవరికి పంపాలో వాళ్ళకి పంపే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా కొత్తగా డెవలప్ అయినటువంటి AI ఆధారిత ఫేస్ రికగ్నైజేషన్ అయితే అసెంబ్లీ ముందైతే ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఇది ఈ కెమెరా దగ్గర దగ్గర అంటే దాంట్లో నమోదు చేసే కెమెరానే కేవలం 50,000 రూపాయల వరకు ఖర్చు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే వచ్చే శీతాకాలపు అసెంబ్లీ సమావేశాలకు మాత్రం ఖచ్చితంగా ఈ ఫేస్ రికగ్నైజేషన్ను వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇంకా డీటెయిల్గా చూసుకుంటే అసెంబ్లీకి ఆలస్యంగా వచ్చి సమావేశాలు ప్రారంభం కాకముందే వెళ్లిపోతున్న ఎమ్మెల్యేలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. సభకు గైర్హాజరయ్యే వారిని 1కి 2 సార్లు హెచ్చరించి తర్వాత కూడా మారుకుంటే వారిపై చర్యలు ఉపక్రమించాలని చీఫ్ విప్లను ఆదేశించారు. సభ ప్రారంభ సమయాన్ని ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు మార్చినా ఇంకా గైర్హాజరు కావడం ఏమిటని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం అసెంబ్లీ ప్రారంభమయ్యే సమయానికి సభలో 30 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. వెంటనే చీఫ్ విప్లు అప్రమత్తమై క్యాంటీన్ వద్ద ల్యాబిన్లో ఉన్న 17 మంది ఎమ్మెల్యేలను పిలిపించారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో డిసిప్లిన్కి మారు పేరు అంటే ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు పేరే మనకి వినిపిస్తుంది. సో టైమింగ్ సెన్స్ కానీ ఆయన డిసిప్లిన్ కానీ నిజంగానే ఒక ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పచ్చు. అటువంటి సీఎం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇలా ఎమ్మెల్యేల పనితీరు ఈ విధంగా ఉండడంతో నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓవైపు వైసీపీ ఎమ్మెల్యేలు లోపలికి రాకపోయినా సరే హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోవడం, మరోవైపు సొంత ఎమ్మెల్యేలే సంతకాలు చేసి లోపలికి వచ్చి ఇష్టానుసారం అటు ఇటు తిరగడం, వాళ్ళ టైం అవ్వకపోయినా సరే బయటికి వెళ్ళిపోవడం, సభను ముగించుకొని తిరగడం, ఈ విధంగా ఉండడం వల్ల డిసిప్లైన్ లేదు అని గమనించినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఈ విషయం పట్ల సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఇక పక్కన ఎక్కడో క్యాంటీన్లో ఉన్నటువంటి 17 మంది ఎమ్మెల్యేలను కూడా పిలిపించి వారి మీద కూడా ఫైర్ అన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఈ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా చూసుకుంటే ఎవరు బయటకు వెళ్తున్నారు, ఎవరు లోపలికి వస్తున్నారు, ఎవరు డిసిప్లైన్తో ఉన్నారు అన్న అంశం కూడా నోట్ చేయొచ్చు అని చెబుతున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే నిజంగానే ప్రజలను పరిపాలించాలంటే డిసిప్లైన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి డిసిప్లైన్ లేనప్పుడు నిజంగానే వాళ్ళు ప్రజలు పరిపాలించే అర్హత లేదని చెప్పచ్చు. ఈ విధంగా చూసుకుంటే కొంచెం డిసిప్లైన్ మెయింటైన్ చేస్తేనే నాయకుడు అనిపించుకుంటారని కూడా చాలా మందికి తెలుసు. అయితే ఇప్పుడు ఈ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా వాళ్ళ డిసిప్లిన్ ఏంటో వాళ్ళకే తెలియచేసే విధంగా ఉంటుందని కూడా కొంతమంది వాళ్ళు వారి వారి అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. సో చూసారు కదా, మరి మీకేమనిపిస్తుంది? అసెంబ్లీ ముందు ఈ ఫేస్ రికగ్నైజేషన్ ఏర్పాటు చేయడం మంచిదే అంటారా? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.